INQUILABTV prime time news కి స్వాగతం. సీపీఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలను 2025 ఫిబ్రవరిలో వాణిజ్య రాజధాని విజయవాడలో నిర్వహించేందుకు ఇప్పటి నుంచే సన్నాహాలు ప్రారంభించింది. అందులో భాగంగా 26 జిల్లాల వ్యాప్తంగా జన సమీకరణతో పాటు పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలను సమీకరించేందుకు సీపీఎం పార్టీ నేతలు ప్రయత్నిస్తున్నారు. దీంతో జిల్లాల వారీగా మహాసభలతో పాటు మార్చ్ ఫాస్ట్ ను కూడా నిర్వహిస్తుంది సీపీఎం పార్టీ. విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నగరంలో దాదాపు 2 కిలోమీటర్ల మేర సీపీఎం పార్టీ కవాతు చేపట్టింది.
సిపిఎం పార్టీ 10వ జిల్లా మహాసభ బహిరంగ సభకు విచ్చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులకు, కళాకారులకు, రెడ్ టీమ్ టీచర్ వాలంటీర్లకు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, ప్రజలందరికీ కూడా బహిరంగ సభ వేదిక నుంచి స్వాగతం పలుకుతున్నాం. రెడ్ టీషర్ట్ల వాలంటీర్లు అందరూ కూడా ముందుకు రావాలి.
మీటింగ్ ఏంది ఇవాళ ఏపీజేపీ?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.